కళ్యాణి మ్యూజిక్ అకాడమీ నుంచి విచ్చేసిన రమణమూర్తి బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భక్తులకు విజ్ఞప్తి, కోటి దీపయజ్ఞానికి మనం ఒక ముహూర్తం, ఒక నియమం పెట్టుకున్నాం. అది ఈ 13 సంవత్సరాలుగా క్రమం తప్పకుండా మనం ఆ ప్రకారమే దీపాన్ని వెలిగిస్తున్నాం. ఇక్కడికి విచ్చేసిన పీఠాధిపతులు, విశిష్ట అతిథుల చేతుల మీదుగా దీపారాధన, అఖండ దీపారాధన మనకి స్టేజ్ మీద వెలిగిన తర్వాతే మీ ముందున్న దీపాలు వెలిగించాలి. ఇది ఈ కార్యక్రమ నియమం. దయచేసి కొత్తగా వచ్చేవారు ఎవరైనా ఉంటే క్రమం తప్పకుండా మాతో పాటు ఈ కోటి దీపయజ్ఞానికి హాజరవుతున్న భక్తులు వారికి చెప్పే ప్రయత్నం చేయండి. ఎవరు దీపాలు వెలిగించొద్దు. ముందుగా వేదిక మీద జరిగేటువంటి హారతులు కానీ కళ్యాణ ఉత్సవం సందర్భంగా వెలిగించే దీపారాధన చూసి ఎవరూ దీపాలు వెలిగించొద్దు. జాగ్రత్తలు పాటించండి. గ్రౌండ్ కిక్కిరిసి ఉంది. మహిళా భక్తులు దీపాలు వెలిగించే క్రమంలో కూడా జాగ్రత్తలు పాటించండి.
కార్యక్రమంలో తదుపరి ప్రాంగణంలో కొలువుదీరిన సర్వేశ్వరుణ్ణి మనసారా స్తుతిస్తూ భక్తి గీతాలతో గాన నీరాజనం అర్పించేందుకు సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక గాయని, ధ్రువం సంగీత విద్యాలయం వ్యవస్థాపకురాలు శ్రీ సౌమ్య గారు, వారి శిష్య బృందం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారిని భక్తి గీతాలాపన ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
Shiva Shiva Shambho Shiva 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 Shambho Shiva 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 Shambho Shiva Shiva Shambho Shiva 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 Shambho Shiva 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 శివ శివాయంటూనే శివ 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 శివాయంటూనే శివనామ స్మరణ శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. ఓ శివ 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 శివాయంటూనే శివ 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 శివాయంటూనే శివనామ స్మరణ చేయవే లోన శివుని కాంచవే. హర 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 అంటూనే హర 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 అంటూనే హరనామ స్మరణ చేతరించవే మనస, హరనామ స్మరణ చేతరించవే మనస, హరనామ స్మరణ చేతరించవే మనస, హరనామ స్మరణ చేతరించవే మనస. శివ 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 శివాయంటూనే శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. శంభో మహాదేవ నీవే మాగతి అంటూ, శంభో మహాదేవ నీవే మాగతి అంటూ, మహాదేవుని చేరి శరణు కోరవే మనస, మహాదేవుని చేరి శరణు కోరవే మనస, మహాదేవుని చేరి శరణు కోరవే మనస. ఈ జన్మకు కర్మలేల చేరిపో మనసా. శివ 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 అంటూనే శివ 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 శివ. ఆనందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం అహం నిర్వికల్పో నిరాకార రూపో విభుత్వచ్చ సర్వత్ర సర్వేంద్రియాణం న చ సంగతం నైవ ముక్తిర్న మే చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం అహం నిర్వికల్పో నిరాకార రూపో విభుత్వచ్చ సర్వత్ర సర్వేంద్రియాణం న చ సంగతం నైవ ముక్తిర్న మేయ చిదానందరూప శివోహం శివోహం చిదానందరూప శివోహం శివోహం. సర్వాకార सर्वशिव शिव। सर्वाकार सर्वशिव तुम सर्वतपर सर्वेशा। सर्वाकार सर्वशिव तुम सर्वतपर सर्वेशा। मृत्युहरण मृत्युञ्जय मृत्युहरण मृत्युञ्जय वृषवाहन कपाली। मृत्युहरण मृत्युञ्जय वृषवाहन कपाली। हर हर महादेव शम्भो, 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 हर हर महादेव शम्भो। निर्विकल्पो निराकाररूपो विभुत्वच्च सर्वत्र सर्वेन्द्रियाणां न च सङ्गतं नैव मुक्तिर्न मेय चिदानन्दरूपं शिवोऽहं शिवेन्द्रियाणां न च सङ्गतं नैव मुक्तिर्न मेय चिदानन्दरूपं शिवोऽहं शिवोऽहम् अहं निर्विकल्पो निराकाररूपो विभुत्वच्च सर्वत्र सर्वेन्द्रियाणां न च सङ्गतं नैव मुक्तिर्न मेय चिदानन्दरूपं शिवोऽहं शिवोऽहं। पापनाशकं कर्मपाशमोचकं सुशर्मदायकं विभुं स्वर्णवर्णकेशपाशशोभिताङ्गमण्डलं काशीमानमालिकाधरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। भूतसङ्घनायकं विशालकीर्तिदायकं काशीवासिलोकपुण्यपापशोधकं विभुं वीथिवासकोविदं पुरातनं जगत्पतिं काशिकापुराधिनाथ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి మనోహరాయ.
సంతాన దోషాలు తొలగించే నాగర్ కోయిల్ నాగేంద్రునికి మహాపూజ జరగబోతోంది. వీటితో పాటు అత్యంత ప్రత్యేక రీతిలో సుబ్రహ్మణ్య స్వామికి కావడి ఉత్సవం నిర్వహిస్తారు. ఇదే సమయంలో మీ అందరి చేతుల మీదుగా విశేష పుష్పార్చన అందుకుంటాడు. రేపు ఈ కోటి దీపాల మండపం వారు, అలాగే కేరళలోని కాసర్కోడ్ ఎడవీర్ మఠం శ్రీ శివానంద భారతి మహాస్వామి వారు వేంచేస్తున్నారు. రేపు మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనామృతం ఉంటుంది. వీటితో పాటు శ్రీపురం అష్టోత్తర ప్రత్యేక హారతులు, కోటి దీపకాంతులు, సప్తహారతుల వెలుగులు, మహానీరాజనాలు.
శివనామ స్మరణ చెయ్యవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. శివనామ స్మరణ చెయ్యవే ఓ మనసా నీలోన శివుని.
మాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. అందరూ చెప్పండి అమ్మా గట్టిగా, రెండు చేతులు పైకెత్తి గోవిందా. శివ శివేతి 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 వా భవ భవేతి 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 వా హర హరేతి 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 వా భజ మనః శివమేవ నిరంతరం. ఓం నమః శంకరాయ. సోమవారం కార్తీకము అంటేనే పరమేశ్వరుడికి అత్యంత ప్రియము.
అందులో సోమవారం అంటే మరీ ప్రీతి ఆయనకి. అలాంటి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి కార్తీక సోమవారం నాడు ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగార్చన చేసుకుంటూ కోటి రుద్రాక్షలతో స్వామివారిని అర్చించుకుంటూ అదే సమయంలో మహాకాళేశ్వరుడికి చాలా వైభవంగా భస్మహారతి అని జరుగుతుంది. ఆ భస్మహారతి దగ్గరికి మనం వెళ్తే మనం ఆయన్ని చూసేటటువంటి సమయం అక్కడ లభించచ్చు, లభించకపోవచ్చు, విస్మయానికి గురవుతారు. అక్కడ అఘోరాలు వచ్చి అద్భుతంగా ఆ భస్మహారతి చేస్తూ ఉన్నప్పుడు.